ఎదుర్కొంటున్న సమస్యల లోపల ఇంకొన్ని మనం తెలుసుకుంటే దాని లోపల తలనొప్పి రావడము, మెడల నొప్పి రావడము, తర్వాత వచ్చి కడుపు నొప్పి, ఛాతీ నొప్పి రావడము, తర్వాత గుండెపోటు రావడము, మళ్ళీ మధుమేహము అంటే షుగర్ రావడము, ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అనేసి అనుకున్నారు? శరీరం తన పని తాను సరిగ్గా చేసుకోకపోవడం వల్ల, అస్థిర స్థితికి వెళ్ళిపోవడం వల్ల ఈ సమస్యలు వస్తాయి. ఇవి శరీరము తన పని తాను సరిగ్గా చేసుకోకపోవడం వల్ల జరిగే సమస్యలు కాబట్టి శరీరాన్ని తన స్థితిలో తాను కరెక్ట్ స్థితికి మనం ఒకవేళ తెచ్చామనుకోండి, అప్పుడు ఈ రోగాలన్నిటి నుంచి మనం ఉపశమనం పొందొచ్చు. ఇక వచ్చేసి ఈ వైద్యం తీసుకున్న తర్వాత మీకు చెప్పినట్టుగా మాంసాహారము, వాతం వచ్చే వస్తువులు, మళ్ళీ మాదక ద్రవ్యాల నుంచి మీరు దూరం ఉండాల్సి వస్తుంది. అండ్ బాడీకి కావాల్సిన సప్లిమెంట్స్, మినరల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. దీనికి మేము చేసేది ఏంటి అంటే పంచగవ్య ద్వారా ఆ పంచగవ్యాలను ప్లస్ ఆయుర్వేదిక మూలికలను నిత్య జీవితంలో మనము.